జీ నైన్ టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G nine T V news updates. నేను మీ దివ్య.
కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో వలసలను అరికట్టాలని ఉపాధి హామీ పనులు వేగవంతం చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఈ తిక్కన్న అన్నారు. వీరు మంత్రాలయంలో ఓ అతిథి గృహంలో వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి టి ప్రాణేష్ అధ్యక్షతన కార్యకర్తల సమావేశంలో వారు మాట్లాడుతూ మంత్రాలయం నియోజకవర్గంలో వ్యవసాయ కార్మికులు అధిక సంఖ్యలో ఊర్లు వదిలి సుదూర ప్రాంతాలకు బెంగళూరు, హైదరాబాద్, బొంబాయి ఇలాంటి పట్టణాలకు వలసలు పోవడం జరుగుతుంది అని అన్నారు. మంత్రాలయం నియోజకవర్గంలో పేద, మధ్యతరగతి కుటుంబాలు చిన్నపిల్లల సైతం ఊర్లు వదిలి వలసలు పోతున్నా కూడా సంబంధిత అధికారులు కాని పాలకులు కాని పట్టించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. వెంకటేశ్వర్లు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కెవి నారాయణ మరియు కర్నూలు జిల్లా ఎన్ఆర్ఈజీఎస్ అధికారి పిడి గారు పాల్గొంటారని, కాబట్టి ఈ సదస్సును ప్రతి ఒక్కరూ జయప్రదం చేయాలని మంత్రాలయం నియోజకవర్గం నుండి అధిక సంఖ్యలో పాల్గొని ఆ సదస్సును విజయవంతం చేయాలని వారు ప్రజలకు పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు జయరాజు, వ్యవసాయ కార్మిక సంఘం మండల అధ్యక్షులు టి లక్ష్మణ, జిల్లా కమిటీ సభ్యులు ఈ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పి ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానంగా గత ఎన్నికల ప్రచారంలోనైతేనేమి అనేకమైనటువంటి కార్యక్రమాల్లో చంద్రబాబు అయితేనేమి, లోకేష్ అయితేనేమి ఉపాధి కూలీలకు సరైన వేతనం ఇస్తాము, ఉపాధి కూలీలకు మేము పని మరి కల్పిస్తామని చెప్పి కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి కూటమి ప్రభుత్వం ఈరోజు ఉపాధి కూలీలు అయితేనేమి, వ్యవసాయ కూలీలు అయితేనేమి, రైతులతోనైతేనేమి ఈరోజు ఇచ్చినటువంటి వాగ్దాన్ని నిలబెట్టుకోలేకపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఉపాధి కూలీల కోసం పెద్ద ఎత్తున సదస్సు జరుగుతుంది. కాబట్టి ఈ సదస్సుకు ఖచ్చితంగా రావాల్సింది కూడా ఈరోజు నేను మనవి చేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు జయరాజ్ గారు, అట్లాగే వ్యవసాయ కార్మిక సంఘము జిల్లా కమిటీ సభ్యుడు శ్రీనివాసులు గారు, అట్లాగే మంత్రాలయ మండలము వ్యవసాయ కార్మిక సంఘం అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ ప్రాణేష్ కూడా పాల్గొనడం జరిగింది. కాబట్టి మంత్రాలయ మండలంలో ఉన్నటువంటి ఉపాధి కూలీలు అందరూ కూడా ఖచ్చితంగా రేపు జరుగుతున్నటువంటి ఆదోని నగరంలో ఈ యొక్క సదస్సు జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా రేపు ఇరవై మూడో తేదీ ఉదయం పది గంటల కల్లా భావ్యస్వరూప కళ్యాణ మండపంకి ఖచ్చితంగా రావాల్సిందిగా నేను కోరుతున్నాను. నా పేరు ఈ తిక్కన్న, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి.